హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome back to my YouTube channel bus. Friends ఎలా ఉన్నారు? బాగున్నాం, చాలా బాగున్నాం. ఇవాళ వచ్చేసి కోడుమూరులో ఉన్నాం అనమాట. సో యాక్షన్ అయితే వేస్తారు ఈరోజు, వేలంపాట ఉంది. సో ఒక రెండు బైకులు ఉన్నాయి, ఒక ఆటో, ఒక కార్ ఉంది అనమాట. కార్గో అంటే గూడ్స్ వెహికల్ మాదిరిగా చూపిస్తాను. First of all hey friends, ఇక్కడ మీకు కొన్ని వెహికల్స్ అయితే చూపిస్తాను. సో ఇక్కడ కార్లు కూడా ఉన్నాయి, కానీ యాక్షన్లో లేవు అనమాట. సో యాక్షన్ ఇంకా రాలేవి. ఇక మన ఆల్ఫా ఆటో అయితే ఉంది. సో ఇది మోడల్ కూడా చాలా బాగుంది, మంచి. నేనైతే చెక్ చేసిన ఆన్లైన్లో. సో మనం వాళ్ళు పోలీసు వాళ్ళు అయితే మనకి ఏం చెప్పరు. సో ఇంకోటి అంటే ప్లస్ పాయింట్ బాక్స్ కూడా దానికి ఉంది. సో మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక మనమైతే ఎలంపాటలో ఎలా ఉంది వెహికల్ అని చెక్ చేసుకోవాలంటే ఒకటికి 10 సార్లు అయితే చెక్ చేసుకుంటుంది. నీట్గా చెక్ చేసుకోండి. ఆటో అయితే ఈ విధంగా ఉంది. నేను చూసిన కాడికైతే ప్రాబ్లమ్స్ కొన్ని ఉంటాయి, కొన్ని అన్నీ చెక్ చేసుకున్నాక తీసుకోవడం బాగుంటుంది. ఇది మేము చెక్ చేసినప్పుడు అయితే 2018 మోడల్. సో తక్కువ ప్రైస్ అంటే 46, 46,000 దాకా అయితే పోయింది యాక్షన్. చూడండి మీరు కూడా. సో డెఫినెట్లీ మీకు అయితే నచ్చుతుంది నేనైతే అనుకుంటున్నా. ఇక డెఫినెట్ ఒకవేళ వీడియో నచ్చితే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇక ఫ్రెండ్స్ ఈ విధంగా అయితే ప్రతి ఒక్కటి కూడా అన్నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ చెక్ చేసుకోవాలి మనం. చెక్ చేసుకున్నాకనే తీసుకోండి వెహికల్. సో ఏలం పాట ఎక్కడ దాకా పడితే బాగుంటుంది, ఏం కథ అని చెప్పేసి ప్రతి ఒక్కటి అంతా చూసుకుంటేనే బాగుంటుంది. సో టోకెన్ వచ్చేసి మేము కట్టింది మనం ఆధార్ కార్డ్ జిరాక్స్ తప్పనిసరి తీసుకెళ్ళండి. ఇక తర్వాత వచ్చేసి ఏంటంటే అలా అయితే బాగుంది. 39 మోడల్. బంపర్ లేదు, బంపర్ ఇప్పించిన డోర్ బంపర్ ఉంది. తెలియదు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇది సుజుకి కార్గో అనమాట. సో మన గూడ్స్ వెహికల్ ఇది. సో పెట్రోల్ వెహికల్ ఇది. సో చూద్దాం. సో దీని ప్రైస్ కూడా చాలా ఎక్కువ పెట్టారు. సో ఏలంలో కూడా మీరు చివర్లో అయితే క్లియర్ అయినండి, డెఫినెట్లీ don't miss చేయకదండి. బండి అయితే మోడల్ బండే, కాకపోతే వాల్యుబుల్ కాదు. అంటే ఇట్లా ఈ పెట్రోల్ వెహికల్ కాబట్టి మనకి డీజిల్ వెహికల్ అయితే సరిపోతుంది. సో పెట్రోల్ వెహికల్ ఎందుకంటే మనకి మైలేజ్ పరంగా కానీ కొంచెం తక్కువ ఉంటుంది, పికప్ తక్కువ ఉంటుంది అని చెప్పేసి కొంతమంది అంటున్నారు కదా. సో మార్కెట్లో ఈ వెహికల్ కూడా తక్కువ ఉన్నాయి. సో అందువల్ల ప్రైస్ అయితే చాలా ఎక్కువ రేట్ పెట్టారు. సో ఇప్పుడు 3 టైమ్స్ అవుతుంది. సో నెక్స్ట్ టైం అయితే మళ్ళీ తగ్గుతుంది రేటు. సో ఇవన్నీ వచ్చేసి మన మద్యం తరలిస్తూ పట్టుకున్న వెహికల్ అనమాట. సో ఇది ఫ్రెండ్స్ వచ్చేసి ఇంకా స్టార్ట్ చేద్దాం ఒకసారి. మీరంతా క్లియర్ చూసుకుంటే మనం వెహికల్ ఎలా ఉంది ఏం కదా చెక్.
32,500 కదా, 33తో స్టార్ట్.
ఫొటోస్ తీస్తాం.
34. టోకెన్ నెంబర్ ఎంత?
టోకెన్ నెంబర్ 5 సార్.
35.
పూరా.
36,000.
6,000 టోకెన్ నెంబర్ 5.
నేను చెప్తాను. 36,000 token number 5. 36,000 token number 5.
ఇంకా ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. చూడబా, ఇంకేమైనా?
టోకెన్ నంబర్ 5 రెండోసారి.
ఒక నిమిషం. ఈ రెండు బండ్లు అక్కడ ఉన్న ఆటో.
అవును సార్.
ఆటో వచ్చేసి 28,000.
అవును.
ఇది 2,000, 2,500.
ఓకే.
మూడు కలిపి అంట, మూడు కలిపి.
36,000 టోకెన్ నంబర్ 5 రెండోసారి.
ఓకేనా?
ఓకే.
36,000 టోకెన్ నంబర్ 5 మూడోసారి.
బండి అయితే కొత్త బండి. మీరు ప్రజెంట్ రేట్లో దృష్టిలో పెట్టుకొని 3,10,000. దానికి GST 18%. ఎంత పడుతుంది?
36,000.
అంటే కొత్తది ఎంత ఇది? దానికి డీజిల్ వర్షన్ ఎంత? 4 కిలోలు ఉంటుంది. 4 కిలోలు ఉందా?
ఐదు ఉంది బాబు, 5:10 ఉంది. 5:10 నిన్న చూసాను.
నువ్వు వేసినారా?
ఇది 4 సరే సార్.
లాస్ట్ టైం 3.50 ఉన్నాయి సార్.
మోడల్ ఉంది కాబట్టి తగ్గుతలేడు సార్.
3.50 అంటే 40 తగ్గిస్తుంది, 3.10.
నెక్స్ట్ టైం రెండు కిలోలుగా ఫిగర్ రెండు కాబట్టి మనం ఆశ పడుతుంది. 2.99 అన్నా కూడా ఒక రకమైన దిగుతుంది. మూడు కనపడతాయి. సరే చెప్పు.
ఎవరు లేరు చెప్పండి సార్.
AP 39 VA 3354 van 3,10,000. 3,10,000.
పంతుల పైన నెట్టు కట్టాల.
ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న వెహికల్ అయితే సేల్ కాలేదంట, సోల్డ్ అయిపోయింది. సో ఎవరైతే తీసుకోలే, సో దానివల్ల అయితే దీన్ని స్టాప్ చేసినారు. సో ఫ్రెండ్స్, ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.